సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో నక్కబాల మల్లేష్ సంతాప సభను నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సభ్యులు గోష్క మోహన్, జిల్లా పూర్వ కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కె స్వామి ముఖ్య అతిథులుగా హాజరై బాల మల్లేష్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బాల మల్లేష్ ఏఐఎస్ఎఫ్ నుండి అంకిత భావంతో పనిచేస్తూ కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాల బలోపేతానికి తీవ్రంగా కృషి చేశారని అన్నారు. రంగారెడ్డి జిల్లా మేడ్చల్ ప్రాంతంలో భూ పోరాటాలు నిర్వహించి ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇప్పించారని చెప్పారు. బాలమల్లేష్ నిరాడంబరమైన జీవితాన్ని కొనసాగిస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచారని కొనియాడారు. ఆయన ఆశయ బాటలో ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
ఈ మధ్యనే రాష్ట్ర స్థాయి నాయకులు ఒకరి తర్వాత ఒకరు గుండెపోటుతో మరణించడం అనేది అత్యంత విచారకరం. మొన్ననే ఖమ్మం జిల్లా సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ పోటు ప్రసాద్, నిన్నగాక మొన్న కామ్రేడ్ బాలమల్లేష్, కామ్రేడ్ నక్క బాలమల్లేష్ విద్యార్థి దశ నుంచి మనందరికీ తెలుసు. కడు పేదరికం నుంచి పార్టీ ఆకర్షణతో ఎదిగిన వాడు. విద్యార్థి దశగా ఆయన ప్రారంభం ప్రస్థానం అయినప్పుడే రెడ్ గార్డ్గా కూడా మగ్దూం భవన్లో పనిచేసి మగ్దూం భవన్లోనే నివాసం ఏర్పరచుకొని ఇటు ఏఐఎస్ఎఫ్ వాల్ రైటింగ్ చేస్తూ అటు ఉన్నత విద్యను అభ్యసిస్తూ ఏఐఎస్ఎఫ్ నిర్మాణానికి పాటుపడినటువంటి కార్యకర్త నాయకుడు. ఈరోజు పత్రికలో ఒక పతాక శీర్షిక వచ్చింది, బడుగుల నేస్తం బాలమల్లేష్. నిజంగా ఆ క్యాప్షను, ఆ శీర్షిక అక్షరాల బాలమల్లేష్కు సరిపోతుంది. రాష్ట్ర స్థాయిలో ఈ మధ్య కూడా వామపక్ష ఉద్యమం నిర్మాణం జరుగుతున్న కాలంలో వామపక్షాలన్నింటినీ, వామపక్ష పార్టీలన్నింటినీ కూడా సమన్వయపరిచే బాధ్యత కూడా బాలమల్లేష్కు పార్టీ అప్పచెప్పింది. ఆ కార్యక్రమాన్ని కూడా ఆయన భుజాన వేసుకొని నిర్వర్తించడం అనేది జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలోనే కాదు, హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంతంలో బాలమల్లేష్ లేకపోవడం అనేది తీరని లోటు.
ఈ కార్యక్రమంలో నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, మాటేటి శంకర్, మడికొండ ఓదమ్మ, ఆసాలరామ, టి రమేష్ కుమార్, సిరిసిల్ల మల్లేష్, శనిగరపు చంద్రశేఖర్, రేణిగుంట్ల ప్రీతం, తిరుమల, బి కనకయ్య, కె జగన్, ఎరగొల్ల చేరాలు, ఈశ్వర్, మొండయ్య, రేణుక, రాజమ్మ, గంగారపు చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.